Praise the Lord. నేటి వాగ్దానము: సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. లూకా సువార్త 5వ అధ్యాయము 11వ వచనం. ఏలియా ఎలీషాను చేరబోయి అతని మీద తన దుప్పటి వేయగా, ఎలీషా తనకు కలిగి ఉన్నది విడిచిపెట్టి ఏలియా వెంబడి వెళ్ళి అతనికి ఉపచారం చేయుచుండెను. ఎలీషా తనకు కలిగి ఉన్నది విడిచిపెట్టి ఏలియా వెంట ఉండి ప్రభు యొక్క కార్యములను చూచాడు. అంతేకాదు, రెండు పాళ్ళ ఆత్మను పొంది ప్రభువు కొరకు గొప్ప ప్రవక్తగా పరిచర్య చేశాడు. సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించుటకు ప్రభువు 12 మంది శిష్యులను ఏర్పరచుకున్నాడు. ప్రభువు వారిని పిలిచినప్పుడు వారు తమకు కలిగిన సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించారు. వారు ప్రభు వెంట ఉంటూ అనేక గొప్ప కార్యములు చూశారు. యేసు ప్రభు నామంలో గొప్ప కార్యములు చేశారు. వారు తమకు కలిగిన సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించారు కనుక దేవుడు ఇశ్రాయేలు 12 గోత్రముల వారికి తీర్పు తీర్చే గొప్ప ఆధిక్యత ఆ 12 మంది శిష్యులకు ఇచ్చాడు. ఎవరైతే హృదయపూర్వకంగా ప్రభువును వెంబడిస్తారో ప్రభు వారిని ఘనపరుస్తాడు. అపోస్తులైన పౌలు ఈ విధంగా అంటున్నాడు, నిశ్చయంగా నా ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానం నిమిత్తమై సమస్తమును నష్టంగా ఎంచుకొంచున్నాను. ఆమేన్.